Praise the Lord. మరొక నూతన దినాన్ని దేవుడు మనకిచ్చినందుకు ఆ దేవాది దేవునికి వందనములు. దేవుడు అనుదినం కూడా మనల్ని కాచి రక్షిస్తూ ఉన్నాడు, నడిపిస్తూ ఉన్నాడు. గడిచిన రాత్రి అంతా కూడా మనల్ని క్షేమంగా కాపాడి ఈ ఉదయకాలంన మనము దైవ ధ్యానంలోనికి రావడానికి దేవుడు ఇచ్చినటువంటి గొప్ప గొప్ప అవకాశాన్ని బట్టి మనకు మనము దేవునికి ఎంతగానో కృతజ్ఞులుగా ఉండాలి. ఈ ఈ యొక్క ధ్యానంలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దేవుడు దీవించునుగాక. మీకందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామంలో శుభములు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుడిచ్చినటువంటి కృపావార్త ఏమిటంటే, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము పద్దెనిమిదవ వచనము. సిలువనుగూర్చిన వార్త నశించుచున్న వారికి వెర్రితనము కానీ రక్షింపబడుచున్న మనకు దేవుని శక్తి. ఒక గొప్ప వాక్యం ఇది. ప్ర అపొస్తలుడైన పౌలు చెప్తున్నటువంటి మాట. అపొస్తలుడైన పౌలు కొరింథీయులకు రాస్తూ కొరింథీ సంఘంలో ఉన్నటువంటి భయంకరమైన పరిస్థితి ఎలా ఉందంటే విభజించబడినటువంటి పరిస్థితి. అంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క వ్యక్తిని, అంటే వాక్యము ఎవరెవరైతే ప్రకటిస్తున్నారో, ఎవరెవరైతే బాప్తిస్మాలు ఇస్తున్నారో వాళ్ళని బట్టి విభజింపబడ్డారట. ప్రస్తుతం మనం కూడా అదే ఫేస్ చేస్తున్నాం కదా. మన ఈ లోకంలో ప్రస్తుత సమాజంలో కూడా చాలామంది ఒక్కొక్కరు ఒక్కొక్క దేవ సేవకుడిని, ఒక్కొక్కరు ఒక్కొక్క సేవకుడిని ఆ వాళ్ళే దేవుళ్ళు మాదిరిగా భావిస్తూ వారిని అనుసరించేవారుగా ఉన్నారు. చాలామంది దేవుణ్ణి పక్కన పెట్టేశారు. మరి ఆ విషయాన్ని గురించి చాలామంది పోట్లాడుకునేవారు కూడా ఉన్నారు. అంటే యూట్యూబ్లో మనం చూస్తూ ఉంటాము, చాలామంది ఒకళ్ళను గురించి ఒకరు, ఒకళ్ళను గురించి ఒకరు భయంకరంగా విమర్శలు చేసుకుంటూ ఉంటారు. భయంకరమైన పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాము. భయంకరంగా జరుగుతున్నటువంటి పరిణామాలు చూస్తే నిజంగా మరి పౌలు గారు ఉండి ఉంటే ఆయన ఎంత దిగులు పడేవాడో ఈ పరిస్థితులను చూసి, మరి ఆయన ఎంత దుఃఖపడేవాడో. ఇప్పుడు కూడా అలా దుఃఖపడే సేవకులు కూడా ఉన్నారు. మరి వారందరిని బట్టి కూడా దేవునికి స్తోత్రం. మనమందరం కూడా వారిని గురించి, ప్రతి ఒక్కరి గురించి ప్రార్థన చేయాలి. ప్రభువును మనం పక్కన పెట్టి మనము సేవకులను పైకి ఎత్తుతూ వాళ్ళను మరి హెచ్చిస్తూ దేవుణ్ణి తగ్గిస్తున్నామేమో మనం చూసుకుందాం, మనం ఆలోచిద్దాం. మన జీవితంలో మనము జాగ్రత్త పడదాం. దేవుడు కదా అన్నిటికంటే ముఖ్యమైనటువంటి వ్యక్తి దేవుడు. మరి దేవుణ్ణి పక్కన పెట్టేసి మనము మరి మనలో మనం పోట్లాడుకుంటున్నామేమో. మరి పౌలు గారు అది చూశారు. ఆ భయంకరంగా విభజించబడినటువంటి ఆ పరిస్థితిలో ఆ పౌలు గారి సమయంలో అక్కడున్నటువంటి వ్యక్తులు చాలా జ్ఞానం కలిగినటువంటి వారు. అందుకే వాళ్ళంతా కూడా ఆ జ్ఞానాన్ని అనుసరించి నడుచుకుంటూ విభజింపబడినటువంటి పరిస్థితిలో ఉన్నారు. అందుకనే మరి పౌలు అంటున్నాడు, క్రీస్తు విభజింపబడి ఉన్నాడా? పౌలు మీ కొరకు సిలువ వేయబడ్డాడు సిలువ వేయబడ్డాడా?
పౌలు నామంలో మీరేమన్నా బాప్తిస్మం పొందినారా? ఎందుకు ఇలాగా మీరు విభజించుకొని ఎందుకు ఇలాగా చేస్తున్నారు? మరి నేను చేసింది చాలా తక్కువ, కానీ నన్ను పంపిన క్రీస్తు బాప్తిస్మం ఇవ్వడానికి నన్ను పంపలేదు, కానీ క్రీస్తు యొక్క సిలువ వ్యర్థం కాకుండానట్లు వాక్చాతుర్యం లేకుండా సువార్త ప్రకటించడానికి ఆయన నన్ను పంపెను అని చెప్తున్నాడు. ఎంత క్లియర్గా. మరి ప్రభువు ఎందుకు పంపించాడంట పౌలును అంటే, మరి బాప్తిస్మాలు వేయడానికి కాదు నేను పంపింది. ఈ లోకంలో సేవకులు ఎంతోమంది ఉన్నారు, వారందరూ ఎందుకు పంపబడ్డారు అంటే వారందరూ కూడా సిలువ యొక్క విలువను, సిలువ ఎక్కడ వ్యర్థమైపోతుందో, సిలువ యొక్క విలువ వ్యర్థమైపోతుందేమో అని, మరి ఆ వ్యర్థం కాకుండా మనము ఎలా బోధించాలంట? వాక్చాతుర్యం లేకుండా బోధించాలంట. కొంతమంది బోధిస్తారు, వాళ్ళ యొక్క బోధ వింటే చ మామూలు ప్రజలకి అసలు అర్థం కాదు. అంటే సామాన్యమైన ప్రజలు ఉంటారు, కొంతమంది చదువు రాని వాళ్ళు కూడా ఉంటారు, చదువుకోని వాళ్ళు ఉంటారు. మరి దేవుణ్ణి అంగీకరించిన వారుగా వారు దేవుని సంఘానికి వస్తారు. అయితే ఆ సంఘంలో ఆ ఆ సేవకుడు చెప్పేటువంటి ఆ బోధలు ఏవైతే ఉంటాయో అవి వారికి అర్థం కావు నిజంగానే. ఎందుకంటే వారు ఉపయోగించే పదజాలం అలాగ ఉంటుందన్నమాట. అంటే చాలా సొఫిస్టికేటెడ్గా, చాలా మంచి వా భాష వాడాలని ప్రా భావిస్తూ మాట్లాడేవారు చాలామంది ఉన్నారు సేవకులు. అలాంటి వారి ఆ సేవలో ఆ సేవకుల యొక్క వార్త, ఆ సేవకులు చెప్పే బోధ విన్నప్పుడు సామాన్యులకు అర్థం కాదు. కనుక వారు బాధపడి మరి వాళ్ళు వెనక్కిపోయే అవకాశం ఉంది. అందుకే ప్రభువు చెప్తున్నాడు, వాక్చాతుర్యం లేకుండా ప్రకటించాలట. మనము మనకున్నటువంటి శక్తి, జ్ఞానము ఏదైతే ఉందో, మనకున్నటువంటి జ్ఞానము మనము అందరికీ అర్థమయ్యే రీతిలో చెప్పాలి, చెప్పగలగాలి. అదే దేవుని యొక్క ప్రేమ, దేవుని యొక్క శక్తి, దేవుడు ఇచ్చేటువంటి మనకిచ్చినటువంటి తలాంతు. ఆ తలాంతును మనం చక్కగా కృపావరము, ఆ కృపావరమును చక్కగా వాడుకోవాలి. అందుకే వాక్చాతుర్యం లేకుండా సువార్త ప్రకటించడానికి ప్రభు నన్ను పంపించాడు, కానీ బాప్తిస్మాలు వేయడానికి కాదు అని. బాప్తిస్మాలు ఎందుకు ఇస్తారు సేవకులు? ఎవరైనా అన్యులైనటువంటి వారు, అస్సలు దేవుడు తెలియనటువంటి వారు మన దగ్గరికి వచ్చి దేవుని నమ్మి అంగీకరిస్తే వారిని మరి సంఘంలో చేర్చుకోవడం కొరకు బాప్తిస్మం ఇస్తారు. మరి అది జరుగుతుంది అంతే తప్ప కేవలం బాప్తిస్మం ఇవ్వడానికి ఇక్కడ సేవకులు లేరు కదా. ఆ విషయం మనం అందరం కూడా గ్రహించాలి. సేవకులు అంటే వాళ్ళు చాలా ఉన్నతమైనటువంటి స్థాయిలో ఉన్నవారు అన్నట్లుగా వాళ్ళను చూడడం మనం చాలాసార్లు మానేయవలసిన పరిస్థితి.
మరి ప్ర అప్పుడు ఆ సమయంలో పౌలు చెప్తున్నటువంటి మాట ఏంటంటే, సిలువను గూర్చిన వార్త నశించుచున్న వారికి వెర్రితనము, కానీ రక్షింపబడుచున్న మనకు దేవుని శక్తి. సిలువ యొక్క శక్తిని గురించి, సిలువను గురించిన వార్త చాలామందికి అది వెర్రితనం అంట. ఎవరికి? ముఖ్యంగా నశించుచున్న వారికి. ఎవరు నశించేవారంటే ఇదిగో జ్ఞానులు, భయంకరమైనటువంటి జ్ఞానం. ఆ భయంకరమైన జ్ఞానంతో వారు ఏదో ఏదో చూస్తారు, ఏదో ఏదో తెలుసుకుంటారు, ఏదో ఏదో చదువుతారు. ఈ కాలము ఉన్నటువంటి యువకులు చాలామంది ఇంటర్నెట్లో అనేక రకాలుగా సెర్చ్లు చేస్తారు. సెర్చ్ చేసి అందులో ఏవేవో వస్తాయి. కొన్ని ఫేక్ న్యూస్లు వస్తూ ఉంటాయి, ఫేక్గా మాట్లాడే వాళ్ళు ఉంటారు. మరి విరోధులు, క్రీస్తు విరోధులు మాట్లాడే వాళ్ళు ఉంటారు. అవన్నీ కూడా వింటారు. వాళ్ళ కన్ఫ్యూజన్ ఎక్కువైపోతుంది. అసలైనటువంటి సిలువ వార్తను వాళ్ళు పక్కన పెట్టేస్తారు. ఎన్ ఎంతోమందిని నేను చూశాను, చాలామంది మాట్లాడే మాటలు విన్నాను. వాళ్ళు అంటారు, ప్రభువైన యేసుక్రీస్తు వల్లనే నీకు రక్షణ వచ్చింది, ఆయన కార్చిన రక్తంలోనే నీకు మరి క్షమాపణ లభించింది అని చెప్తే, ఆయన ఆయన ఒక్కడు సిలువలో రక్తం కారిస్తే నాకెట్లా రక్షణ వస్తుంది అనేవాళ్ళు ఉన్నారు. నాకెలాగా, నేనెట్లా రక్షణ పొందుతాను, అసలు ఇది ఎలా సాధ్యం, ఇది లాజిక్ లాజిక్ ఇదేం లాజిక్ అనేటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. అంటే వాళ్ళలో ఉన్నటువంటి ఆలోచన ఆ విధంగా ఉంది. అంటే లాజిక్ ఆలోచిస్తారనమాట. అయితే సిలువ గురించిన మనం వార్త విన్నప్పుడు అది లాజిక్తో పని లేదు. ప్రభువైన యేసుక్రీస్తుని గురించి కానీ, ప్రభువైన దే తండ్రి అయిన దేవుని గురించి కానీ, పరిశుద్ధాత్మని గురించి కానీ మాట్లాడేటప్పుడు మనము నమ్మవలసింది లాజిక్ను బట్టి కాదు, అది విశ్వాసంను బట్టి, మన హృదయంలో వచ్చే ఏర్పడే విశ్వాసంను బట్టి. ఆ విశ్వాసంతోనే మనం ప్రభువైన యేసుక్రీస్తుని అంగీకరించగలము లేదా తృణీకరించగలము. విశ్వాసం ఉంటే అంగీకరిస్తాము, విశ్వాసం లేకపోతే ప్రభువైన యేసుక్రీస్తును తృణీకరిస్తాము. చాలామంది అన్యులు అలాగే తృణీకరిస్తున్నారు కదా. చాలామంది అనే మాటలు ఏంటి? ప్రభువైన యేసుక్రీస్తు సిలువ మీద మరణించాడు అంటే మరి ఆయన చేతగాక చనిపోయాడు, మూడు మేకులు పీక్కోలేని వాడు నిన్నేం రక్షిస్తాడు అని అంటారు. కానీ అసలు అసలైనటువంటి ఆ యొక్క లోతైన సత్యాన్ని ఎరుగనటువంటి స్థితిలో చాలామంది ఉన్నారు. ఆ విధమైనటువంటి అలాంటి జ్ఞానం ఉంది వాళ్లకు. అందుకే మరి యెషయా గ్రంథంలో ఏమని రాయబడిందంటే, జ్ఞానుల జ్ఞానమును నాశనం చేతును, వివేకుల వివేకమును శూన్యపరతును అని రాసి రాయబడి ఉంది. అందుకే మరి పౌలు గారు అంటున్నారు, జ్ఞాని ఏమయ్యాడు, శాస్త్రి ఏమయ్యాడు, ఈ లోకపు తర్కవాది ఏమయ్యాడు, ఈ లోక జ్ఞానంను దేవుడు వెర్రితనంగా చేసి ఉన్నాడు. మనం అనుకుంటాము, నేనేదో చాలా జ్ఞానంతో మాట్లాడుతున్నాను, నేను మాట్లాడే మాటలకి వీళ్ళకు ఆన్సర్ లేదు, వీళ్ళు మా మన మాటలు మన ప్రశ్నలకు వాళ్ళు జవాబులు చెప్పలేరు అని అంటారు. కానీ మనము నిజానికి మనకున్నటువంటి మనకు బాగా చాలా ప్రాముఖ్యంగా మనం కాన్ఫిడెంట్గా మనకు అర్థమైనది ఏంటంటే, నీ కొరకు నా కొరకు ఆయన సిలువలో మరణించాడు. ఆ సిలువ వార్త మనకు అది వెర్రితనం కాదు, కానీ మనం రక్షించబడుతూ ఉన్నాం కాబట్టి అది దేవుని శక్తి. ఎప్పుడైతే విశ్వాసం అనేది ఎలా వస్తుంది మనకు? విశ్వాసము మనము అంగీకరించాలి. అంగీకరించినప్పుడే మనకు విశ్వాసం అనేది వస్తుంది. అది దైవికమైనటువంటి విశ్వాసము. ఆ విశ్వాసమును మనము మనం ఒకవేళ విశ్వాసం రావడం లేదు అంటే దేవుణ్ణి అడగాలి, ప్రభా నాకు అర్థమయ్యేలాగా చెయ్యని. అందుకే కదా అలాంటి విశ్వాసంతో ఎవరెవరైతే ఎవరెవరైతే ప్రభువైన యేసుక్రీస్తుని అంగీకరిస్తారో వారే రక్షణ పొందుకుంటారు, వారే విశ్వాసులుగా పిలువబడతారు. లేకపోతే ఆ విశ్వాసం అనేది మరి లేని వాళ్ళు వారు దేవుని యొక్క బిడ్డలు కాలే కానేరరు కదా. ఎవరైతే సిలువను జ్ఞానము శక్తిగా కలిగిన కలిగినట్లుగా చూస్తే అప్పుడు వారిని రక్షించబడుచున్న వారుగా మనం చూడొచ్చు. తమను తాము జ్ఞానులుగా భావిస్తే వారు నిజంగా విశ్వాసులు కారు. వారు తర్కవాదులు అన్నమాట. తర్కంతో తర్కిస్తూ ఉండేటువంటి వారు. ఈ యుగంలో తమను తాము జ్ఞానులము అనుకునే వారిపైన దేవుడు నేరారోపణ చేస్తూ ఉన్నాడు. అందుకే ఆయన యెషయా గ్రంథంలో అలా అన్నాడనమాట, జ్ఞానుల జ్ఞానమును నాశనం చేతును, వివేకుల వివేకమును శూన్యపరతును అని. అయితే మనము విశ్వసించని మానవునికి ఆ మానవుని జ్ఞానము వ్యర్థత, వ్యర్థం అన్నమాట. అలాంటి జ్ఞానము వ్యర్థమైనటువంటి జ్ఞానము. కానీ ఈ లోకము సువార్తను అది నొక్కి చెప్పే సిలువను వెర్రితనంగా తీసుకుంటుంది. కానీ దేవుడు సిలువ వేయబడిన క్రీస్తు అనే సువార్త ప్రకటనలో విశ్వాసం ఆధారంగా మనుషు మానవులను రక్షించడానికి నిశ్చయించుకున్నాడు దేవుడు. మరి ఆ విశ్వాసం ఆధారంగా మరి అబ్రహాము విశ్వసించాడు కాబట్టి నీతిమంతుడుగా తీర్చబడ్డాడు. సిలువ వేయబడిన క్రీస్తు సందేశము యూదులకు బలహీనంగా కనిపించింది, బలహీనతగా కనిపించింది. ఎందుకంటే వాళ్ళు రాబోయే యేసయ్య మెస్సియా అని అనుకున్నారు. ఆయన వచ్చి ఏదో మరి పెద్ద రాజ్యాన్ని స్థాపిస్తాడు, ఇప్పుడు ఉన్నటువంటి రాజ్యాన్ని కూలగొట్టి తానే రాజుగా వ్యవహరించి దావీదులాగా సింహాసనం మీద ఉంటాడు అని అనుకున్నారు. కానీ అది జరగలేదు. ఈయన వచ్చి ఈయన ఏదో సిలువలో మరణించాడు. మరి ఆయన మరి సిలువ వేయబడి చనిపోయి తిరిగి బ్రతికినప్పటికీ కూడా వారు నమ్మలేని స్థితిలో ఉన్నారు. ఆ పునరుత్థానాన్ని కూడా ఒప్పుకోలేని స్థితిలో వారు ఉన్నారు. కనుక వారు అర్థం చేసుకోలేనటువంటి జ్ఞానహీనత కలిగినటువంటి వారుగా ఉన్నారు. కాబట్టి సిలువ వేయబడిన క్రీస్తు సందేశము మరి చాలా చాలా వా చాలామందికి అది ఒక వెర్రితనంగా అనిపిస్తుంది. కానీ మనము మనము ఎప్పుడైతే ప్రభువుని అంగీకరించామో అప్పుడు మనము విశ్వాసులంగా పిలువబడ్డాము. మనము ఆయనను అంగీకరించాము, మన హృదయంలో విశ్వసించాము. ఆయన చనిపోయాడు, నీ కొరకు నా కొరకు చనిపోయాడు, ఆయన తిరిగి మరి మృతులలో నుండి లేపబడ్డాడు. ఈ వార్తను మనం ఎప్పుడైతే నమ్ముతామో, అది నీ కొరకు నా కొరకు అని ఎప్పుడైతే మనం విశ్వసిస్తామో అప్పుడే మనము రక్షణ పొందిన వారం అవుతాము. మరి దేవుడు మనకు రక్షణను ఉచితంగా ఇచ్చాడు. అయితే ఆ ఉచితంగా ఎప్పుడు పొందుకుంటామంటే విశ్వాసం ద్వారానే పొందుకుంటాం. మరి నీకు ఆ విశ్వాసం ఉన్నదా? మరి నీవు అలా విశ్వసిస్తున్నావా? మరి మనము విశ్వాసం అంటే దేవుని యొక్క శక్తి. దేవుడు దేవుని యొక్క శక్తిని మనం ఆశ్రయించలేని వారుగా ఉన్నామా? మరి పైకేమో భక్తి గల వారంగా ఉంటాము, కానీ నిజంగా విశ్వాసం అనేది ఉంటే ఆ విశ్వాసంలో ఆ విశ్వాసంతో మనము దేవుని యొక్క సన్నిధిలో అనేక విషయాలు, అనేక గొప్ప కార్యాలు మనం చేయవచ్చు. మరి దేవుని యొక్క గొప్పతనాన్ని మనం ఆశ్రయించగలిగితేనే మనం దేవుని బిడ్డలుగా నిరూపించబడతాము. సిలువను గూర్చిన వార్త యొక్క నిజాన్ని మనం గ్రహించాలంటే మరి బైబిల్ గ్రంథంలో అనేక చోట్ల దేవుడు మరి ప్రభు అయిన యేసుక్రీస్తుని గురించి చెప్పే చెప్పినటువంటి ప్రవచనాలన్నీ కూడా వినాలి. విని తెలుసుకుంటే అప్పుడు మనము దానిలో నుంచి దాని ద్వారా మనం విశ్వాసాన్ని పొందుకుంటాము. వినుట వలన విశ్వాసం కలుగును కదా. మరి అనేక మార్లు దేవ్ ప్ర అనేక మంది సేవకులు చెప్పినప్పుడు మనం దాని గురించి విని తెలుసుకోవాలి. ఆ విధంగా తెలుసుకోగలిగితేనే మనము విశ్వసించగలం. అయితే దేవుడు ఎంత దయగలవాడంటే మరి ఇక్కడ వాక్యంలో ఏమని చెప్తున్నాడంటే, దేవుని జ్ఞానానుసారంగా లోకము తన జ్ఞానం చేత దేవునిని ఎరగడం లేదు, అంటే తెలుసుకోవడం లేదు, దేవుణ్ణి గ్రహించలేకపోతున్నారు. అందుకని సువార్త ప్రకటన అను వెర్రితనం చేత, అంటే మీరు అనుకుంటున్నారు కదా, ప్రజలందరూ అనుకుంటున్నారు కదా వెర్రితనం అని, సువార్త సిలువను గూర్చిన వార్త వెర్రితనం అని అనుకుంటున్న వారు ఎవరైతే నమ్ముతున్నారో, నమ్మిన వాళ్ళు వెర్రి వాళ్ళు అని అనుకుంటున్నారు కదా చాలామంది. మరి అలాంటి నమ్మిన వాళ్ళను రక్షించడానికి దేవుని యొక్క దయాపూర్వక సంకల్పం, అంటే నీవు నేను ఎంత దయా సంకల్పంలో ఉన్నామో చూడండి. దేవుని యొక్క దయా సంకల్పంలో మనం ఉన్నాం కాబట్టే మనము దేవుని యొక్క సిలువ వార్తను విన్నాము, అంగీకరించాము, కనుకనే రక్షణ పొందుకున్నాము. ఈ గొప్ప వార్త మనకు రక్షింపబడుచున్న మనకు దేవుని శక్తి. దేవుని శక్తి అన్ మనకు ఎలా వస్తుంది? విశ్వాసం ద్వారానే మనకు వస్తుంది. మరి ఆ విశ్వాసం కలిగి ఉచితంగా ఆయన ఇస్తున్నటువంటి ఈ రక్షణను పొందుకున్నటువంటి మనము దేవుని కొరకు పని చేయాలి, దేవుని వార్త ప్రకటించాలి, దేవుని కొరకు మనము జీవించాలి. ఈ లోకంలో చాలామంది జ్ఞానులు ఉన్నారు, కానీ దేవుడు వాళ్ళని ఎన్నుకోలేదు. మరి కింద ఇదే అధ్యాయంలో క్రింద మరి చెప్తాడు పౌలు గారు ఏం చెప్తారంటే, దేవుడు జ్ఞానులను కానీ ఘనులను కానీ ఎవరిని కూడా గొప్ప వంశంలో ఉన్న వాళ్ళని కానీ పిలువ పిలువబడలేదు, చాలామందిని పిలవలేదు. కానీ దేవుని ఎదుట అతిశయింపకుండా ఉండ ఉండేలాగా జ్ఞానులను సిగ్గుపరచుటకు లోకంలో ఉండు వెర్రివారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. బలవంతులైన వారిని సిగ్గుపరచుటకు లోకంలో బలహీనులైన వారిని ఎన్నుకొని ఉన్నాడు, ఏర్పరచుకొని ఉన్నాడు. ఎన్నికైన వారిని వ్యర్థం చేయుటకు లోకంలో నీచులైన వారిని, తృణీకరింపబడిన వారిని, ఎన్నికలేని వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. అయితే ఆయన మూలంగా మీరు క్రీస్తు యేసునందు ఉన్నారు అని చెప్తున్నాడు. కాబట్టి మనము మనము దేవుని కొరకు పని చేస్తున్నాము అంటే దేవుడు మన కొరకు మనల్ని ఏర్పరచుకున్నాడు. అంటే ఎంతోమంది జ్ఞానులను, ఎంతోమంది ఘనులను, ఎంతోమంది గొప్ప వాళ్ళను పక్కన పెట్టి నిన్ను నన్ను ఏర్పరచుకున్నాడు అంటే మనం ఏమీ తెలియకపోయినా, మనకేమీ గొప్పతనం లేకపోయినా మనల్ని దేవుడు ఏర్పరచుకున్నాడు అంటే అది కేవలం ఆయన యొక్క దయా సంకల్పము. అందువలన మనమంతా కూడా ఏర్పరచబడిన రాజులను యాజకుల సమూహమై ఉన్నాం గనుక మనమందరి మనందరి యొక్క బాధ్యత ప్రభువుని గురించి ప్రకటించడమే. ప్రతి ఒక్కరూ దేవుని పనిచేయాలి. విశ్వాసులైన ప్రతి ఒక్కరూ దేవుని పనిచేయాలి, దేవుని గురించి ప్రకటించాలి. మరి అవకాశం దొరికినప్పుడు మన చేతనైనట్లుగా ఒకవేళ ప్రకటించడం, మరి దేవుని గురించిన వార్తను ప్రకటించడం చేత కాకపోయినా కనీసం మన జీవితంలో దేవుడు చేసిన గొప్ప కార్యాలను సాక్ష్యాలుగా ఇతరులకు వినిపించడం ద్వారా మనం దేవుని గురించిన దేవుణ్ణి మహిమపరచవచ్చు, ఆయన గురించిన వార్తను చెప్పవచ్చు. అలాంటి గొప్ప కృప దేవుడు మనకి ఇవ్వాలి. మనము వెర్రివారము ఆయన అనుకుంటున్నాం కదా, వెర్రి అందరూ మనల్ని చూసి వెర్రివారు అనుకుంటున్నారు. కానీ దేవుని సన్నిధిలో మనం ఎంతో గొప్పవారము, ఘనులము. మరి మనల్ని మనకి ఇలాంటి గొప్ప ధన్యతనిచ్చిన దేవాది దేవునికి వందనములు చెల్లించుకుంటూ, మరి సిలువను గురించిన వార్త మనకైతే చాలా శక్తి, దేవుని శక్తి కదా. ఆ దేవుని శక్తితో మనము ఇతరులకు కూడా దేవుని వాక్యాన్ని పంచుదాం. ఈ కృప దేవుడు మనకి ఇవ్వాలని దేవుని సన్నిధిలో కోరుకుంటూ ప్రార్థించుకుంటూ దేవుడు ఇచ్చిన ఈ కృపావార్తను బట్టి దేవునికి వందనములు. దేవుడి కృపావార్తను దీవించునుగాక. పెందలకడ దేవుని సన్నిధిలో మనం ప్రార్థించడానికి దేవుడిచ్చిన గొప్ప కృపను బట్టి దేవునికి వందనములు. ఒక ఎంత వేదనకరమైనటువంటి వార్త, మరి ఆ ప్రవీణ్ పగడాల గారు మరి ఆయన ఈ లోకంలో లేకుండా వెళ్ళిపోయారు. మరి ఆయన ఆయన యొక్క మరి మరణము ఎంత భయంకరమైన వేదనాకరమైనటువంటి పరిస్థితి. ముఖ్యంగా అది హత్యనో లేకపోతే నిజంగా యాక్సిడెంటా అర్థం కానటువంటి పరిస్థితిలో మరి అందరూ ఉన్నారు. మరి క్రైస్తవ లోకమంతా కూడా ఎంతో దుః దుఃఖపడుతూ మరి ఆంధ్ర రాష్ట్రంలో, తెలంగాణలో అంతా కూడా మరి క్రైస్తవ సమాజం అంతా కూడా చాలా దిగ్ దిగ్భ్రాంతికి గురయ్యారు. ఎందుకంటే ఎంత భయంకరమైన సంఘటన అది. అంటే ఇంక ఇలాంటివి మన రాష్ట్రంలో కూడా జరుగుతూ ఉన్నాయి, ఆల్రెడీ జరుగుతున్నాయి, మనకు తెలియడం లేదు. కానీ ఎంత మరి చాలా బహిరంగంగా జరగడం అనేది భయంకరమైన విషయం. మరి దేవుని యొక్క కృప, దేవుని యొక్క చిత్తము అతని పట్ల ఉన్నదేమో మనకు తెలియదు, కానీ అతడైతే ఒక హతసాక్షిగా వెళ్ళిపోయాడు. మరి గొప్ప విజయమ విజయకరమైనటువంటి జీవితం జీవించాడు అతడు. మరి అతని యొక్క జన్మ ధన్యమైందని అనుకోవాలి. ఎందుకంటే మరి స్టెఫెన్ లాగా ఒక హతసాక్షిగా అతడు దేవుని సన్నిధికి వెళ్ళిపోయాడు. మరి ఈ లోకంలో ఉన్నటువంటి మనము ఎలాంటి పరిస్థితులు ఎదుర్కోవాలనో అన్న విషయాలను ఆలోచిస్తే చాలా భయం వేస్తుంది. కానీ దేవుని యొక్క కృపచేత మనమందరం కూడా సిద్ధపడాలి. ధైర్యంగా ఎదుర్కోవడానికి మనమంతా కూడా సిద్ధపడాలి. మరి ఆ ప్రవీణ్ పగడాల వారి కుటుంబ కుటుంబం కొరకు, వారి ఆదరణ కొరకు కూడా మనం ప్రార్థన చేయాలి. ఎవరూ ఎక్స్పెక్ట్ చేసి ఉండరు. భయం భయం అనేది ఉన్నది అందరికీ, కానీ ఇంత మరి త్వరగా మరి జరుగుతుందని ఎవరు అనుకొని ఉండరు. మరి ఆ పరి ఈ పరిస్థితిని వారు కుటుంబ సభ్యులు ఎంతగా మరి బాధపడుతూ ఎదురు ఎదుర్కొనాలనో వారికి కావాల్సిన ఆదరణ కావాలని, వారు పొందుకోవాలని మనం దేవుణ్ణి ప్రార్థిద్దాం. ఈ ప్రార్థనలో ఏకీభవించిన మీకు అందరికీ కూడా దేవుని నామంలో శుభములు తెలియజేస్తూ ప్రార్థనలోనికి వెళ్దామా. పరిశుద్ధుడా, గొప్ప దేవా, నీకే స్తుతి, నీకే స్తోత్రములు నాయన. మా తండ్రి దేవా, మరి ఈ మరి నిన్నటి దినాన ప్రభా మేము విన్నటువంటి వార్తను బట్టి నాయన మేము ఎంతగానో దుఃఖపడుతున్నాము, బాధపడుతున్నాం ప్రభా. మా తండ్రి, ఆ కుటుంబ సభ్యుల కొరకు మేము ఎంతగానో ప్రార్థిస్తున్నాము. వారికి మీరు ఆదరణనివ్వగలిగిన దేవుడై ఉంటున్నారు నాయన. మా ప్రభా, భార్యకు, పిల్లలకు, మరి కుటుంబ సభ్యులకు, అతని తల్లికి మా తండ్రి ఎంత వేదనకరమైనటువంటి పరిస్థితి వార్త మా ప్రభా వారు ఎలా దాన్ని మరి మరి తీసుకుని ఏ విధంగానైనా ఎదుర్కొంటారో మా తండ్రి దేవా మీరు కృప చూపించి వారికి కావాల్సిన ధైర్యం ఇవ్వండి, మరి వారికి కావాల్సిన ఆదరణనివ్వండి, ఓదార్పునివ్వండి తండ్రి. మా ప్రభా తండ్రి, మరి జరిగిన ఈ సంఘటనను బట్టి నీ చిత్తము తండ్రి ఏ విధంగా ఉన్నది ప్రభా, మేము అందరూ క్రైస్తవులంతా కూడా దాన్ని ఎదుర్కొంటున్నారు, సేవకులందరూ దాని గురించి ఆలోచిస్తున్నారు. మరి ప్రభా మరి వారైతే మరి మరి ప్రభుత్వాన్ని అడుగుతున్నారు, మరి న్యాయం కొరకు అడుగుతుంటుండగా మా తండ్రి మీరు న్యాయం చేసే దేవుడై ఉంటున్నారు. దేవా ప్రభా కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, జరుగుతున్న ఈ సంఘటనలన్నింటిలో మేము చూసినట్లయితే తండ్రి మేము ఎన్ని ఎదుర్కోవాలో, ఎన్ని అలాంటివి చూడాలో మాకు తెలియదు. కానీ ప్రభా మీ యొక్క కృపచేతనే మేము సమస్తం ఎదుర్కోవడానికి మేము సిద్ధంగా ఉండడానికి సహాయం చేయండి. క్రైస్తవులుగా తండ్రి మేము ధైర్యంగా ఈ లోకంలో, అవును ప్రభా, నశించుచున్న వారికైతే సిలువను గురించిన వార్త నశించుచున్న వారికి వెర్రితనం, కానీ మరి రక్షింపబడుచున్నటువంటి మాకు మనకు అందరికీ కూడా ప్రభా మీ అది దేవుని శక్తి. మా ప్రభా అలాంటి శక్తిని కలిగి ఉన్న వారమై మేము ఏ సమస్యనైనా ఎదుర్కోగలిగే కృపను మాకు దయచేయండి. మాట్లాడడానికి కావలసిన నోరుని నోరును అనుగ్రహించండి, జ్ఞానం అనుగ్రహించండి, దైవికమైన జ్ఞానం అనుగ్రహించండి. పరిశుద్ధాత్మని నడుపుదలను మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా, మరి ఈ దినమంతా కూడా ప్రతి ఒక్కరి జీవితాల్లో మీరు ఉండండి, ప్రతి పనిలో మీరు తోడుగా ఉండండి. ప్రతి ఉద్యోగ జీవితంలో ఉంటున్నటువంటి ప్రతి ఒక్కరిని నీ మహిమార్థం వాడుకోనండి దేవా. ప్రభా వారి యొక్క వారి యొక్క ఉద్యోగ జీవితానికి కావాల్సిన జ్ఞానం అనుగ్రహించండి ప్రభా. వారి యొక్క మాటలు, తలంపులు సమస్తం నీ అధీనంలో ఉంచుకోమని ప్రార్థిస్తున్నాము. ప్రయాణాలలో క్షేమమును, భద్రతను అనుగ్రహించండి. మరి పరీక్షలు రాస్తున్న విద్యార్థులను దీవించిన వారు చక్కగా పరీక్షలు రావడానికి సహాయం చేయండి తండ్రి. వారికి ఇచ్చిన జ్ఞానమును బట్టి నీకు వందనములు. ఎలాంటి అనారోగ్యము కలగకుండా ప్రభా మరి క్షేమంగా రాకపోకలందు తోడుగా ఉండి క్షేమంగా నడిపించి వాళ్ళను కాపాడమని వేడుకొంచున్నాము. మా తండ్రి దేవా, మరి మంచి ఉత్తీర్ణత పొందుకోవడానికి సహాయం చేయండి. ఇదే ఇంటర్వ్యూలకు హాజరవుతున్న వారికి తప్పకుండా విజయం అనుగ్రహించండి తండ్రి. నిరుద్యోగులకు ఉద్యోగంలో దయచేయండి. వివాహ ప్రయత్నం చేసిన వారికి సఫలత అనుగ్రహించండి తండ్రి. మా ప్రభా తండ్రి, సంతానం కొరకు ఎదురు చూస్తున్న వారికి తప్పకుండా సంతానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. దేవా ప్రభా, అనేకమైన సమస్యలతో ఎవరెవరైతే బాధపడుతున్నారో ప్రభా, కోర్టు సమస్యలు, ల్యాండ్ సమస్యలు, ఇంకా అనేక ఇతర సమస్యలు, ఏ ఏ సమస్యలు ఉన్నాయో ప్రభా ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరూ దాన్ని దా తెలుసుకొని ఉంటారు. మా మీకు తెలిసిన ప్రభా, మాకు తెలియదు. కానీ ప్రభా వారు ఏకీభవిస్తుంటుండగా, వారి సమస్యలని సన్నిధిలో పెడుతుండగా మీరు వాళ్ళను దయచేసి వారి యొక్క ప్రతి సమస్యను తీర్చమని, ప్రతి బంధకాల నుంచి విడుదల దయచేయమని, రక్షణ లేని ప్రతి ఒక్కరూ రక్షణ పొందుకోవడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. భయంకరమైన అడిక్షన్స్లో ఉన్నటువంటి వారికి విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాము. నేడు ప్రయాణాలలో ఉద్యోగరీత్యా ప్రయాణాలు చేస్తున్నటువంటి వారికి తండ్రి నీ యొక్క కాపుదల, నీ యొక్క భద్రత, నీ యొక్క సహాయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. దేవా ప్రభా, నీకే వందనములు, స్తోత్రములు నాయన. మా తండ్రి దేవా, అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు చేసే దేవా, నీకే స్తుతి, ఘనత, మహిమ, ప్రభావంలో ఆరోపిస్తున్నాము. ఎంత భయంకరమైన అనారోగ్యంతో బాధపడుతున్నటువంటి వారు ఉన్నారో వారందరికీ ప్రభా మీ యొక్క స్వస్థత అనుగ్రహించండి ప్రభా. క్యాన్సర్ వ్యాధులతో బాధ బాధపడుతున్నటువంటి వారు, కిడ్నీ వ్యాధులతో బాధపడుతున్న వారినైనా దయ ఉంచి వారికి స్వస్థత అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి, సర్జరీలో గుండా వెళ్తున్నటువంటి వారికి మరి క్షేమకరమైన సర్జరీ అనుగ్రహించండి. క్షేమకరంగా వారు బయటకు వచ్చినట్లుగా సహాయం చేయండి తండ్రి. కోలుకోవడానికి కృప దయచేయండి తండ్రి. మా ప్రభా, క్రిటికల్ కండిషన్స్లో ఉన్న వాళ్ళను, ఐసీలో ఉన్నటువంటి వాళ్ళను త్వరగా నైనా బయటకు తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి ప్రభా, మరి మరి తండ్రి మరి అనేక అడ్డంకులను ఎదుర్కొంటున్నటువంటి వారు వారి ప్రమోషన్ల విషయంలోనైనా, మరి ప్రభా వారికి కావాల్సిన ట్రాన్స్ఫర్ల విషయంలోనైనా, మరి ఉద్యోగ జీవితంలోనైనా తండ్రి, మరి వారి కుటుంబ కుటుంబంలోనైనా అడ్డంకులను సాతాను యొక్క బన్ సాతాను యొక్క భయంకరమైన శక్తుల నుంచి నాయన ఏ ఏ సమస్యలను ఎదుర్కొంటున్నారో, అడ్డుగోడలను ఎదుర్కొంటున్నారో ప్రభా అలాంటి సమస్యలన్నింటినీ కూడా యేసునామములో తొలగించమని ప్రార్థిస్తున్నాము. దేవా ప్రభా నీకే వందనం చెల్లించుకుంటున్నాము. ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డలను కూడా దీవించి వారికి గడిచిన సంవత్సరం అంతా చేసిన మేలులను బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకా అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రార్థనలన్నీ అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనములు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.